మీ పిల్లవాళ్ళు తరచుగా ఛాతీ బరువు ఉందని దగ్గుతో ఆయాసంతో ఇబ్బంది పడుతున్నారా? మీరు ఏం చేయాలో అర్థం కాకుండా ఉందా? అలాంటి సతమతమవుతున్న తల్లిదండ్రుల కోసం ఈ వీడియో. హాయ్, నేను మీ doctor Sivakrishna, pulmonologist, Charvik SHVAASA chest E N T and allergy speciality clinic, Kurnool. So మీరు చేయాల్సింది ఏంటంటే, మీ పిల్లవాళ్ళు ఛాతీ బరువు కానీ, ఆయాసం కానీ, దగ్గు కానీ, రాత్రిపూట ఎక్కువ దగ్గురం కానీ, ఉదయం లేస్తేనే గల్లా అనిపించడం కానీ, ఆయాసంగా అనిపించడం కానీ ఏమైనా చేస్తున్నారు మీ పిల్లలు అంటే ఫస్ట్ మీరు ఊపిరితిత్తుల డాక్టర్ని సంప్రదించాలి. ఎందుకంటే ఇవన్నీ ఆస్తమా లక్షణాలు ఉండే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఆస్తమా లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఛాతీ బరువుగా, అంటే యంగ్ పేషెంట్స్లో, యంగ్ పిల్లర్స్లో ఛాతీ బరువుగా అనిపించడం కానీ, గొంతులో గురుగురు శబ్దాలు అనిపించడం కానీ, తెల్లగా గల్ల రావడం కానీ, దగ్గు రావడం కానీ, రాత్రిపూట పడుకోవడం ఇబ్బందిగా ఉండడం కానీ, లేకుంటే వీక్గా అనిపించడం కానీ జరుగుతుండొచ్చు. అలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే మీరు దగ్గరలో ఉన్న పల్మనాలజిస్ట్ని కలిసి, ఊపిరితిత్తుల డాక్టర్ని కలిసి దీని గురించి తెలుసుకోవడం మంచిది. మీ పిల్లవాళ్ళకి ఇబ్బంది ఏమైనా ఉంటే తెలుస్తుంది. నిర్లక్ష్యం అయితే చేయొద్దండి. Thank you.